హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం అన్నమాట. ఈరోజు తేదీ తీసుకున్నట్లయితే ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు అండి. నేడు తాజా సమాచారం ఈ వీడియోలో వచ్చేసి రెండు నుంచి మూడు అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి తెలంగాణ ఇటు రాష్ట్ర వ్యాప్తంగా ఇటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులకు సంబంధించి హోలీ పండుగ రాకముందే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జీవితాల్లో కొత్త రంగులు నిండనున్నాయన్నమాట. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర కానుకగా కేంద్రం కరువు భత్యంపై పెంపైన తుది నిర్ణయం తీసుకునేందుకు సిద్ధమైందనమాట. ఈ నిర్ణయం వల్ల సుమారు ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్ల మంది ఉద్యోగులు పెన్షన్లు నేరుగా లబ్ధి చేకూరనుంది. ఇక కార్మిక మంత్రిత్వ శాఖ విడుదల చేసిన డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటి ఆల్ ఇండియా ఇక కన్స్యూమర్ ప్రైస్ ఇండెక్స్ గణాంకాల ప్రకారం డిఏ లెక్కింపు అనేది అరవై పాయింట్ మూడు నాలుగు శాతానికి చేరుకుంది. నిబంధనల ప్రకారం దశాంశాల పరిగణలోకి తీసుకోరు కాబట్టి డిఏ అనేది అరవై శాతం ఖరారు చేయబోతున్నారు. అదేవిధంగా మార్చిలో డబుల్ బొనన్స్ అన్నమాట. సో ప్రస్తుత డిఏ అనేది యాభై శాతం ఉండగా రెండు శాతం పెంచాలనే ప్రతిపాదనలు ఉన్నాయి. దీంతో అది అరవై శాతానికి చేరనుంది. అది జనవరి ఒకటి నుంచి అమల్లోకి రానుందన్నమాట. మార్చి మొదటి వారంలో ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగే కేబినెట్ సమావేశాల్లో పెంపు ఆమోదం లభించే అవకాశాలు అయితే ఉందన్నమాట. మార్చి నెలతో అంటే జీతంలో పెరిగిన రెండు శాతం డిఏ కలిసి వస్తుంది. ఈ పెంపు జనవరి ఒకటి నుంచి అమల్లోకి వస్తుంది. కాబట్టి జనవరి ఫిబ్రవరి నెలల బకాయిలు కూడా మార్చి జీతంతో పాటు అయితే అంతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. మరో అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇక రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు అంటే వచ్చే ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అంచనా బడ్జెట్ రూపకల్పన తెలంగాణ సర్కారు నిమగ్నమైంది. ఎందుకంటే ఇందులో భాగంగా నెల పదహారున నుండి సన్నాహాలు సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విభాగాల వారీగా వచ్చిన ప్రతిపాదనలపైన ఆయా శాఖల మంత్రుల అధికారులు సమీక్షించనున్నారు. ఇప్పటికే వివిధ శాఖల నుండి తమకు కావాల్సిన నిధులకు సంబంధించి ప్రతిపాదన ఆర్థిక శాఖ అందించింది. వాటిపైన సమీక్షలు నిర్వహించడం కాస్త నిర్వహించ జాప్యం జరిగింది. అయితే గత నెల ఇరవై నాలుగు నుంచి శాఖల వారి ఆర్థిక శాఖ సన్నాహాలు సమావేశాలు నిర్వహించిందనమాట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. విదేశీ పర్యటనలకు తోడుగా సమ్మక్క సారలమ్మ జాతర ఇవన్నీ ఉండడం వల్ల లేట్ అయిందని చెప్తున్నారు. మొత్తం మీద ఈ నెల పదకొండున పోలింగ్, పదమూడున ఓట్ల లెక్కింపు ఎన్నికల ఫలితాలు వస్తాయి కాబట్టి తర్వాత ఇక పదహారున బడ్జెట్ సన్నాహక సమావేశాలు నిర్వహించాలని ఆర్థిక శాఖ అయితే నిర్ణయం తీసుకుందనమాట. సో దీంట్లో అన్ని రకాల కోణాల అంశాలు అయితే ఉంటాయి. ఇటు ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ బకాయిలు, సంక్షేమ పథకాలు అన్నీ కూడా రూపొందించే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే వైద్య కళాశాలను వేధిస్తున్న అధ్యాపకుల కొరత అంటూ ఇక అంటే ఇరవై ఏడు విభాగాల్లో ఒక్కొక్క బోధకుడు లేని వైనం జూనియర్ డాక్టర్ల నివేదిక వెల్లడనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముప్పై ఐదు వైద్య కళాశాలను అధ్యాపకుల కొరత అనేది తీవ్రంగా వేధిస్తుంది. పాత కాలేజీల్లో ఒకరిద్దరు అధ్యాపకులతో నెట్టుకొస్తున్న కొత్తగా ఏర్పాటు చేసిన వాటిలో కొన్ని విభాగాల్లో మాత్రం ఒక్కరు లేకపోవడం ఇక విస్మయం కలిగిస్తుంది. గత ఏడాది అరకొర ఫ్యాకల్టీతో విద్యార్థులు తీవ్రంగా ఇబ్బంది పడగా ఏడాదిలో కూడా ఇబ్బందులు తప్పడం లేదని అంటున్నారు. మొత్తానికి ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం జరిగిందనమాట. ఇక ఐటీడీఏలో ఉప విద్యాధికారులు అన్నమాట. గిరిజన సంక్షేమ ఆధ్వర్యంలో నడుస్తున్న విద్యాసంస్థల పనితీరు మెరుగుపరిచేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ఐటీడీఏలో ఉప విద్య అంటే విద్యాధికారులు నియమించేందుకు కూడా ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఈ మేరకు గిరిజన సంక్షేమ చెందినటువంటి సీనియర్ ప్యానల్ గ్రేడ్ ఉపాధ్యాయులు అదేవిధంగా డిప్యుటేషన్ పద్ధతిలో ఎంపిక అయితే చేయబోతున్నారంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో మరో అప్డేట్ చూసుకున్నట్లయితే మరో అప్డేట్ చూసుకున్నట్లయితే మధ్యతరగతి జీత జీవులకు ఊరటలు కలిగించే శుభవార్త త్వరలో రానుంది. అద్దె ఇంట్లో నివసిస్తున్న ప్రతి నెల జీతంలో పెద్ద భాగాన్ని రెంట్కు ఖర్చు చేస్తున్న ఉద్యోగులకే కేంద్ర ప్రభుత్వం కీలక సాయం అందించేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. పాత పన్ను విధానాన్ని ఎంచుకునే ఉద్యోగులకు మరింత లాభం చేకూర్చేలా హౌస్ రెంట్ అలవెన్స్ హెచ్ఆర్ఏ నిబంధనల్లో పెద్ద మార్పులు చేయాలనే ప్రతిపాదనపై కేంద్రం ఆలోచన చేస్తుంది. ముఖ్యంగా వేగంగా అభివృద్ధి చెందుతున్న మెట్రో తరహా నగరాలలో నివసించే ఉద్యోగులకు భారం తగ్గించడమే లక్ష్యంగా ఈ సవరణ అయితే ఉండనుందన్నమాట. హెచ్ఆర్ఏ పన్ను మినహాయింపు అనమాట. ప్రస్తుతం దేశంలో ముంబై, ఢిల్లీ, చెన్నై, కోల్కతా వంటి నాలుగు మెట్రో నగరాల్లో నివసించే ఉద్యోగులకు మాత్రమే జీతంలో యాభై శాతం వరకు హెచ్ఆర్ఏ పన్ను మినహాయింపు లభిస్తుంది. మిగతా నగరాల్లో, పట్టణాల్లో పనిచేసే వారికి ఇది నలభై శాతం వరకే వర్తిస్తుంది అంటున్నమాట.